Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, షార్ట్ అండ్ స్వీట్ వీడియో అనమాట. అస్సలు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఓకే, ఇంతకీ నా ట్రెడిషనల్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఓకేనా? సో ఈరోజు ఏంటి అని అంటే, ఎందుకో ఎప్పుడూ కూడా ఎలా అనిపిస్తుంది అని అంటే, హోమ్ మేకర్ లైఫ్ ఇంట్లో ఉండి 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 బోరింగ్గా అలా అనిపిస్తూ ఉంటుంది. అలా అని బయలుదేరదామా అంటే ఇరిటేటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వర్క్స్ బట్టి ఏ ఏం రెడీ అవుతాంలే, ఏముందిలే, ఇంకా అంతా అయిపోయింది కదా లైఫ్ అలా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఒక్కసారి మనం ఎప్పుడైనా మనకు మనం డౌన్ అవుతున్నాము, especially home makers down అవుతున్నాము అనేటప్పుడు మనకి మనమే సెల్ఫ్ ఇది చేసుకోవాలి. కొంచెం రెడీ అవ్వటం అలా సెల్ఫ్ చేస్తూ ఉండేటప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ ఏదో ఒక తెలియని ఎక్సైట్మెంట్ వస్తుందన్నమాట. సో ఇది ట్రై చేసి ట్రై చేయండి. ఎప్పుడైనా మీకు ఇలానే అనిపించిందా? కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఓకేనా? సో ఇంకా ఎలా ఉంటుంది అని అంటే, మనం ఇంత ఇంట్లో చాలామంది అంటారు కదా, ఏంటి ఎప్పుడు ఇలా మబ్బు ముఖం వేసుకొని అలా జిడ్డు జిడ్డుగా ఉంటారు అని చెప్పేసి, హస్బెండ్ వచ్చేసరికి ఇలా ఉండాలి, అలా రెడీ అవ్వాలి అని చెప్పేసి అని అంటారు. హస్బెండ్ జాబ్కి వెళ్ళి ఎంత కష్టపడతారో అలాగే వైఫ్ కూడా ఇంట్లో ఉండి అంతే కష్టపడతారండి. అంత కష్టపడేటప్పుడు హస్బెండ్ రాగానే ఒకరిస్తారు వెంటనే, ఇగో తీసుకో నీళ్ళు, మంచినీళ్ళు తాకు అని చెప్పేసి వాళ్ళకంటూ ఒక ఇది ఇస్తారు. కానీ మరి లేడీస్ది రోజంతా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఎవరేమిస్తారండి? అట్లీస్ట్ మంచినీళ్ళు తాగాలి అనిపించినా ఒక్కొక్కసారి సర్లే తర్వాత తాగుదాంలే, తర్వాత ఆ పని కోసం ఎలాగా లెగిస్తాం కదా అప్పుడు తాగేద్దాంలే అనుకొని మనం వాటర్ను కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాయన్నమాట. తర్వాత ఇవన్నీ ఒక్కసారిగా మనకి హెల్త్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళ హెల్త్ ఇంపాక్ట్ అయ్యింది అంటే ఇంకా సమాప్తం, క్లోజ్డ్ అనమాట. ఇంకా మళ్ళీ ఎంత వేగంగా రికవర్ అవ్వాలి, ఎంత వేగంగా రికవర్ అవ్వాలని అనుకుంటాం తప్ప, అమ్మ నాకు హెల్త్ బాగాలేదు కదా రెస్ట్ తీసుకుందాం అన్న ఆలోచన రాదు ప్రతి ఒక్క లేడీస్కి కూడా. ఇదైతే కన్ఫామ్గా చెప్తాను. అమ్మో రికవరీ అయిపోవాలి, పిల్లలకి ఇది పెట్టాలి, అయ్యో పిల్లలు ఏం తింటారు, అమ్మో ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనేసి ఇదే ఆలోచనతో ఉంటూ ఉంటారనమాట. ఎంతమంది దీనికి కనెక్ట్ అవుతూ ఉంటారో నాకు కమెంట్ చేయండి. చాలామంది హస్బెండ్స్ కూడా రాగానే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? కొంచెం వాటర్ ఇవ్వచ్చు కదా! లేకపోతే కొంచెం ఇది చేయొచ్చు కదా! అని వైఫుల మీద అరుస్తూ ఉంటారు. అరవద్దు. చెప్పండి నార్మల్‌గా. ఏం చేస్తున్నావు అనంటే అన్నీ కూడా ఇది చేస్తున్నా, ఇది చేస్తున్నా, ఇది చేస్తున్నా అని ప్రతిసారి ఫోన్ చేసి చెప్తూ ఉంటే అప్పుడు మనం చేసే పనులు అర్థమవుతాయేమో. అంటే మనం అన్ని చేస్తేనే వాళ్ళు బయటికెళ్తున్నారు. కానీ అలా కాకుండా అరిచే వాళ్ళకి మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తూ చెప్తూ ఉండాలనమాట. సో, ఎందుకో నాకు ఇది షేర్ చేసుకోవాలనిపించింది. సో, వైఫ్‌ని జాగ్రత్తగా చూసుకోండి జరా. ఓకే. సో, ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్.